రాష్ట్ర వ్యాప్తంగా రజకులపై దాడులు, దౌర్జన్యాలు, అక్రమ కేసులు విరివిగా జరుగుతున్న వాటి నివారణకు రజకులకు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని, అలాగే కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్న హామీలు అమలు కొరకై జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం వద్ద ఈ నెల 25వ తేదీన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక PGRS కార్యక్రమం సందర్భంగా జరుగు ధర్నానందు రజక ఉద్యోగ, రజక యువత, కార్మిక వృత్తిదారులు పాల్గొని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సి గురుశేఖర్ విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో నగర అధ్యక్షులు సి రాముడు, జిల్లా కమిటీ సభ్యులకు రమణ, రేణుక, అంజీ, శేఖర్ బాబు, వెంకటేశ్వర్లు, హరి, సుబ్బు, శేఖర్, కర్నూలు నగర నాయకులు పకీరప్ప, చంద్రన్న, దేవేంద్ర, వీరేష్, బాబు, దర్గమ్మ, జయమ్మ, రమేష్, మధు, ప్రశాంత్, మంజునాథ్ తదితర రజక వృత్తిదారుల సంఘం నగర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ నెల 25వ తారీఖు జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి రజక వృత్తిదారులు, మేధావులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ముందుగా కోరుతా ఉన్నాం. ఏదైతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో రజకులకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో విఫలం చెందింది అనేటువంటిది మేము తెలియజేస్తూ, ఈ 14 నెలల కాలంలో రజకులకు ఇచ్చినటువంటి ప్రణాళికలో ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఎన్నికల్లో హామీలను నెరవేర్చాలనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ ముందు 25వ తారీఖు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అందులో భాగంగానే కర్నూలు జిల్లా కలెక్టరేట్ ముందు కూడా నిర్వహిస్తున్నాం. ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏదైతే SC ST తరహాలో సామాజిక రక్షణ చట్టం రజక వృత్తిదారులకు ఇవ్వాలని, అదేవిధంగా ఈరోజు సామాజిక సేవా వృత్తి చేసేటువంటి రజక వృత్తిదారులు అనేకమైనటువంటి రసాయన పరికరాలు వాడడం వలన 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫంగస్ వ్యాధులు, చర్మ వ్యాధులు వస్తూ ఉన్నాయి. కాబట్టి పెన్షన్ 5,000 రూపాయలు పెన్షన్ మంజూరు చేయాలని, జీవో నంబర్ 27 ప్రకారం ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి దోబి పోస్టులని రజక వృత్తిదారులకే కేటాయించాలని, 343 జీవో ప్రకారం వృత్తి చెరువులని పూర్తి హక్కు రజకులకే కేటాయించాలని, విశ్వకర్మ కౌశల్య యోజన పథకం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినది, ఇప్పుడు దాకా లబ్ధిదారులు శిక్షణ పొందారు. కొంతమందికి శిక్షణ పొందిన సందర్భంగా టైఫండ్ రాలేదు, టైఫండ్ ఇవ్వాలని, వృత్తి పరికరాలు తక్షణమే ఇవ్వాలని, అదేవిధంగా 1,00,000 రూపాయలు బ్యాంకు వడ్డీ కాకుండా 1,00,000 రూపాయల రుణం ఇవ్వాలనే, వడ్డీ లేని రుణం ఇవ్వాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ, ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాదిరిగా మన రాష్ట్రంలో కూడా ఇంటి దగ్గరే రజక వృత్తి చేసే వారందరికీ కూడా 250 యూనిట్ల ఉచిత విద్యుత్తును అమలు చేయాలని వివిధ డిమాండ్లతో రేపు జిల్లా కలెక్టరేట్ ముందు జరిగేటువంటి ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్నటువంటి రజక వృత్తిదారులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాను. నా పేరు గురుశేఖర్, ఏపీ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.
రజక వృత్తిదారుల సంఘంతో ఈ నెల 25వ తారీఖున కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ధర్నా ప్రధాన ఉద్దేశం ఏమంటే, కూటమి ప్రభుత్వం వచ్చినాక 14 నెలలు అయిపోయినా కూడా రజకులకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చడంలో విఫలం చెందింది. కనుక రాష్ట్ర వ్యాప్తంగా రజక వృత్తిదారులందరూ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈ ధర్నాకు సంబంధించి ఉద్దేశించి రజకులందరూ కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. ఇది దేనికనేది ప్రభుత్వానికి తెలియజేయడమే ఒక ముఖ్యంగా ఉద్దేశం. అదేవిధంగా ఈరోజు అపార్ట్మెంట్ వాచ్మెన్లు చాలామంది కూడా వృత్తి కోల్పోయి వివిధ రకాలుగా వచ్చి అపార్ట్మెంట్లలో వృత్తిదారులుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్లకు సరైన వేతనం లేక భార్యాభర్తలు కూడా కేవలం 6,000 రూపాయలకే పనిచేసేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. వాళ్ళపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి మహిళలపైన. కాబట్టి వాళ్ళకి సామాజిక రక్షణ చట్టం, ఎస్సీ తరహాలో సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 50 సంవత్సరాలు నిండే వాళ్ళందరూ కూడా 5,000 రూపాయలు పింఛన్ ఇవ్వాలి. అదేవిధంగా దోబిఘాట్లు ఏదైతే ఉన్నాయో అవి పాతగా ఉండేటువంటి కూడా దాని యొక్క అభివృద్ధి కోసం మరమ్మతులు చేయడానికి బడ్జెట్ కేటాయించాలి. కార్పొరేషన్ ద్వారా కూడా గతంలో సొసైటీలకు రుణాలు మంజూరు చేసేవాళ్ళు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సొసైటీలకు ఏ ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా నిరుత్సాహపరుస్తూ ఉంది.